హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మగా టేస్టీగా గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. గోంగూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో హెల్త్కి మంచి చేసే ఈ గోంగూర పచ్చడిని అప్పుడప్పుడు చేసుకోవడం చాలా మంచిది. ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. మీ దగ్గర ధనియాల పొడి ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలి. అలాగే చిన్న కట్టలు అయితే నాలుగు, మీడియం సైజ్ అయితే రెండు గోంగూర కట్టలు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. గోంగూర ఎంత పులుపున్నా సరే ఇందులోకి ఒక టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇక్కడ ఒక టమాటా వేస్తున్నాను. అలాగే మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేస్తున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని గోంగూర టమాటా బాగా మగ్గే వరకు వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దండి. ఈ గోంగూరలో ఉన్న వాటర్ సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నారంటే చూడండి గుజ్జు గుజ్జుగా ఎలా వచ్చిందో. గోంగూర పచ్చడికి పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే పడతాయి. చూడండి ఇలా గుజ్జు గుజ్జుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన ఒక మూడు వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం పోపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి ఒక నాలుగు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకొని అది కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
గోంగూర పచ్చళ్ళలో ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పచ్చడిని ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేశారంటే మూడు రోజులు పచ్చడి ఉన్నా పాడవదండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. అండ్ టేస్ట్ కూడా మారదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కొని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తినేసేయచ్చు. సో గోంగూర పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching.